క్యాన్సర్ లక్షణాలను నిర్లక్ష్యం చేయకుండా ఏవైనా అనుమానాస్పద లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల ప్రజలకు పిలుపునిచ్చారు. బుధవారం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని nellore నగరంలోని దర్గామిట్ట ప్రాంతంలో గల Indian Red Cross Society cancer హాస్పిటల్లో ఘనంగా నిర్వహించిన రజతోత్సవ వేడుకల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. నేటి రోజుల్లో క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధిగా భావించినప్పటికీ సమయానికి గుర్తించిన సరైన వైద్యం అందితే పూర్తిగా నియంత్రించవచ్చన్నారు. ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవడం, పొగ తాగడం, మద్యపానం వంటి హానికర అలవాట్లకు దూరంగా ఉండడం, సమతుల ఆహారం, క్రమమైన వ్యాయామం ద్వారా క్యాన్సర్ను చాలా వరకు నివారించవచ్చని తెలిపారు.
సో ఒక్కొక్కరిగా డోనర్స్ అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఈ 25 వసంతాలు మనం జరుపుకోవడానికి ముఖ్య కారణం మన డోనర్స్ మాత్రమే. సో అందరికీ కూడా మా పాదాభి వందనాలు తెలియజేస్తూ మరి కొద్దిసేపట్లో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. అలాగే రెడ్ క్రాస్ క్యాన్సర్ హాస్పిటల్ గౌరవ అధ్యక్షులు, ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగులు నింపిన మన ఐఆర్సిఎస్ క్యాన్సర్ హాస్పిటల్ ఈరోజు సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్న సందర్భంగా విచ్చేసిన అందరికీ కూడా మా ధన్యవాదాలు. సో మొదటి అలాగే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు చక్కటి ప్రార్థనా గీతం పాడటానికి మన ముందున్నారు చందన గారు. Please welcome. మీ కరతాళ ధ్వనులతో ఈ కార్యక్రమాన్ని మరింత ఆనందంగా చేయాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈ సభకు వచ్చిన IRCS state chairman Shri YD Ramarao గారికి, IRCS vice chairman Ramachandra Raju గారికి, స్టేట్ ట్రెజరర్ శ్రీహరిరావు గారికి, former IRCS district chairman AV Subrahmanyam గారికి, ప్రస్తుతం ఉన్న చైర్మన్ శ్రీ విజయ్ కుమార్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ జనార్దన్ రాజు గారికి, క్యాన్సర్ హాస్పిటల్ కోఆర్డినేటర్ రంగయ్య నాయుడు గారికి, శ్రీహరి రెడ్డి గారికి, తర్వాత విజయ్ భాస్కర్ రెడ్డి గారికి నా నమస్కారం. మామూలుగా ఒక ప్రోగ్రామ్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అక్కడే ఉన్న పబ్లిక్ని మోటివేట్ చేయడానికి పిలవడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏదో ప్రోగ్రామ్కి వెళ్తే అక్కడే ఉన్న ప్రజల్ని మోటివేట్ చేయాలి, వాళ్ళని ఫ్యూచర్లో ఇంకా బాగా చేయాలి అనేది మోటివేషనల్ మెసేజ్ ఇస్తారు. కానీ నేను ఈ రెడ్ క్రాస్కి సంబంధించిన సెకండ్ ప్రోగ్రాంలో రావడం జరిగింది. Last time Red Cross main బిల్డింగ్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్కి రావడం జరిగింది. నేను ఇక్కడ వచ్చిన తర్వాత మోటివేట్ చేయడం కాకుండా మోటివేట్ అయి వెళ్తున్నాను. ఎందుకంటే రియలీ నైస్. అంటే ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడే ఉన్న డాక్టర్స్ని కలవడం, పారామెడికల్ స్టాఫ్ని కలవడం, వాళ్ళ ఫేస్ మీద ఉన్న ఎనర్జీ, అంటే they are doing, అంటే ఏదో నాకు జాబ్ వచ్చింది, జాబ్ చేస్తున్నాము అలా ఎక్కడా కూడా నాకు అనిపించలేదు. We are doing for a public purpose అనేది క్లియర్ కట్గా వాళ్ళ ముఖంలో కనపడుతున్నాయి. సో ఎక్కడ కూడా I see for great people. So ఈరోజు డాక్టర్ టి లక్ష్మి గారితో నేను మాట్లాడిన తర్వాత I felt like really she has made my day today. అంటే ఆవిడే డే వన్ నుంచి ఇక్కడే ఉన్నారు, highly educated, highly qualified. I think ఆవిడే ఇప్పుడు ఈరోజు ఆవిడే సివి లింక్డ్ఇన్లో అప్లోడ్ చేస్తే many hospital will send charter flight to take her away. కానీ ఇవన్నీ వదిలేసి ఫుల్ టైం ఆవిడ ఇక్కడ పని చేస్తున్నారంటే that shows that humanity still exist.
ఎందుకంటే ఒకరోజు కష్టపడి పని చేయడం, లేకపోతే ఎప్పుడు డొనేషన్ చేయడం అనేది it is good, but dedicating your life for a cause is beyond everything. So really you have inspired me, madam, and today when I go, I will think that can I also do the same kind of justice which you are doing to your job. Next, ఈ హాస్పిటల్ గురించి అంటే 2001లో ఈ హాస్పిటల్ గురించి ఎలా కట్టాలి ఆలోచన రావడం, I think it is totally visionary. ఎందుకంటే 2001లో చాలామంది నాకంటే వయసులో ఎక్కువ ఉన్నారు, కరెక్ట్గా చెప్పవచ్చు. ఆ టైంలో క్యాన్సర్ డిటెక్ట్ అయింది అంటే డాక్టర్కి సపోజ్ డాక్టర్ మీకు చెప్పారు మీకు క్యాన్సర్ ఉంది, the only question the patient will ask, నా దగ్గర ఎంత టైం ఉంది, అది క్యూర్ కూడా అవుతుంది అనేది నోబడి will ask. ఎందుకంటే 3 months ఉందా, 6 months ఉందా, అదే క్వశ్చన్ మాత్రమే అడుగుతారు అప్పుడు. సో that suppose పిల్లల మ్యారేజ్ కానీ, లేకపోతే 12 జ్యోతిర్లింగ్స్ ఉన్నాయి, ఆ జ్యోతిర్లింగ్ విజిట్ చేయడం, లేకపోతే మహా అయితే లాస్ట్లో కాశీ వెళ్ళిన వరకు టైం ఉందా లేదా అనేది ఆ ఆలోచన అప్పుడే ఉండేది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు we have come to a place where 90% plus మేము క్యూర్ చేయగలుగుతున్నాం. It is only about early detection. కానీ ఈ దాంట్లో కూడా we know సమాజంలో రకరకాలుగా వర్గాలు ఉన్నాయి. Advance medical science is not accessible, అది పెద్ద ఇష్యూ. ఇది చెప్పడం జరిగింది, భారతదేశంలో ఎక్కడ లేదు అనేది. Yes, this is a vision really what we admiring. నా కోసం కూడా నేను జిల్లాలో జిల్లా కలెక్టర్ ఉన్నప్పుడు నాకు ప్రతిరోజు I get some idea. Okay, so ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, nellore జిల్లాలో ఇది పొటెన్షియల్ ఉంది, అదే పొటెన్షియల్ ఉంటుంది. కానీ I feel afraid, అంటే whether it will succeed or it will not succeed. But today after listening about this success story, definitely I will try again, because this is a clear example that impossible is nothing. It's only about having a vision, getting right place, right people in right place, and making a system where it will continue. So there is no name attached to this organization. There are multiple contributors. Anybody can easily associate it with. So We are passing on baton to one person to another, and anybody can come and become a part of it. I think this is the strength of Red Cross, and we should keep on going it that way. Let us not make it for one particular person or one particular community or one particular person of groups. This is for everyone. We should always remember the main reason why this is here. So thanks a lot. It is a very, very motivational moment for me. ఇక్కడ రావడం నాకు చాలా సంతోషం. I keep on saying to Vijay Kumar Reddy garu that whenever you meet me, I see positive light in your face. And thanks a lot. Keep meeting me. Thank you.